ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
అయితే ఆహ్, ఇంకొకటి ప్రభుజీ, ఇప్పుడు exams వస్తున్నాయి. పిల్లలు ఇందాక మనం మాట్లాడినట్టుగా అగైన్ కాంపిటీటివ్ స్పిరిట్‌తో పాటుగా కంపారిజన్ అని, ఇంకా మార్క్స్ కోసం చాలా స్ట్రెస్ అయిపోతుంటారు. ఆ స్ట్రెస్‌లోనే అసలు నేను ఎగ్జామ్ రాయగలుగుతానా అని చెప్పి కొంతమంది డిప్రెషన్‌లో పిల్లలు ఎక్కువగా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవడం, లేకపోతే అగైన్ సూసైడల్ అటెంప్ట్స్ చేయటం, లేకపోతే మార్క్స్ వచ్చినాక మార్క్స్ చూసి ఆహ్, పేరెంట్స్ వాడికంటే నీకు తక్కువ వచ్చినాయి, నువ్వు పనికిరావు, వేస్ట్ అని చెప్పి వాళ్ళని ఏదో ఒకటి అంటాం. సో వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం, అక్కడ లేకపోతే డిప్రెషన్ అయిపోయి నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్‌పై వాళ్ళు ఫోకస్ చేయలేకపోవటం, కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం. సో ఇలా ఇప్పుడు మనం బాగా వింటున్నాం. సో అలాంటి పేరెంట్స్ కానీ, ఆహ్, అంటే పిల్లలకి కానీ మనం గీత ద్వారా అసలు మనం ఎలాగ వాళ్ళని నార్మల్ చేయొచ్చు?
మనకి అర్జునుడు ఒక విషయం చెప్తాడు కృష్ణుడితో, ఈ మనసు వాయోరివ సుదుష్కరం అని అంటారు. It's very difficult to control mind.
అవును.
అయితే కృష్ణుడు రెండు విషయాలను చెప్తారు. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ దృశ్యతే అని అంటారు అనమాట. ఒకటి ప్రాక్టీస్, రెండు డిటాచ్మెంట్. ఈ రెండు మనకు కావాలి. మరి exams విషయంలో ఎలాంటి డిటాచ్మెంట్ పొందొచ్చు, ఎలా ప్రాక్టీస్ చేయొచ్చు అని అంటే ఒక సూత్రం ఉందండి. Do your best and leave the rest to God. మన సంకల్పం ఏంటి? మనము ఎంత హార్డ్గా have we put our full efforts in studying, ఇది మన బాధ్యత. ఏమవుతుంది అనేది భగవంతుడు చూస్తాడు. కష్టపడేవాడికి ఆయన ఫలితాలు ఇస్తాడులేండి, అది వేరే విషయం. But this should be our inspiration. నేను నా బెస్ట్ చేస్తాను. రెండో విషయం, గీతలో అర్జున్ అడుగుతున్నాడు ఎలా ఇంద్రియాలను నిగ్రహించాలి అన్నప్పుడు కృష్ణుడు ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ ఇస్తాడు. ఏం ఏం ఎగ్జాంపుల్ ఇస్తారో తెలుసా భగవంతుడు? ఒక టర్టిల్, ఒక తాబేలు ఎప్పుడైతే దానికి డేంజర్ ఉంది అని అనుకుంటారో వెంటనే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది.
తాబేలు. అవును.
చూసారా మీరు?
తలకాయ, కాళ్ళు అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి.
అని లోపలికి తీసేసుకుంటుంది అనమాట.
షెల్ మాత్రమే బయట ఉంటుంది.
షెల్ మాత్రమే ఉంటుంది. దాని తర్వాత షెల్ పైన మీరు ఏం చేసినా సరే ఏం అవ్వదు అనమాట, అది హార్డ్గా ఉంటుంది కాబట్టి.
అది షీల్డ్ దానికి.
ఎక్కడైతే మనకి డిస్ట్రాక్షన్ అని ఉంటుందో we have to withdraw our selves. ఇప్పుడు చూడండి, exams టైంలోనే అన్ని డిస్ట్రాక్షన్స్ వస్తాయి. సినిమాలని, క్రికెట్ అని, అవ్వని ఇవ్వని అన్నీ ఒకటే టైంలో మనకి ఎప్పుడు లేని కోరికలు కూడా ఆ exams టైంలోనే వస్తాయి అన్నమాట.
ఐసిఐసిఐ ట్వంటీ ట్వంటీ అని.
ఇప్పుడు మనం ఇది అనుకుంటాం exams చదివేటప్పుడు. ఇప్పుడు మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే, ఇప్పుడు ఒక నెల రోజులు వస్తుందంటే నెల రోజుల నుంచి డివైడ్ చేసేవాళ్ళం అనమాట. ఈ నాలుగు రోజులు ఈ సబ్జెక్ట్, నాలుగు రోజులు ఈ సబ్జెక్ట్, నాలుగు రోజులు ఈ సబ్జెక్ట్. తర్వాత ఒక రోజు పోగానే అయ్యో ఈ నాలుగు రోజులు సెట్ అయిపోయిందే కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ నాలుగు రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలా పోస్ట్పోన్ చేసేసి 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 ఎగ్జామ్ రేపు ఉండగా ఈ రోజు నుంచి చదవటం ప్రారంభమై ఎగ్జామ్ హాల్ లోపలికి అడుగు పెట్టేంత వరకు పుస్తకాలు అలా పెట్టుకొని ఏదో దానివల్ల ఏదో అయిపోవచ్చు. కానీ అలా అవ్వదండి. It's all preparation, it's all hard work.
మీరు పిల్లలకి it's not never better late than never అంటారు, తెలుసు కదా మనకి.
అవును.
కాబట్టి ఇప్పుడు నెల రోజులు ఉన్నాయా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల నుంచి సీరియస్గా హార్డ్ వర్క్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. We have not done it, అది మర్చిపోండి. ఇప్పుడు ఎన్నైతే రోజులు ఉన్నాయో, మాకు బాగా గుర్తుండేది, మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు ప్రిపరేషన్ హాలిడేస్ అని ఇచ్చేవారు. అందరికీ ఉండి ఉంటుంది ప్రిపరేషన్ హాలిడేస్.
ఉంది, ఇప్పటికే ఉంది.
కాబట్టి ఆ ప్రిపరేషన్ హాలిడేస్లో మనం every moment we have to utilize. కొన్నిసార్లు మనం ఓపిక పట్టాలి. ఈ ఇంత సమయం నేను కేవలం చదువుకే, మిగతావన్నీ మర్చిపోతా. ఒక్కసారి అయిపోయాక హాలిడేస్లో ఎంజాయ్ కదని మీరు చేయాలనుకుంటే ఎంతో టైం ఉంది. కాబట్టి let's focus. Focus అనేది చాలా ఈజీ. ఇప్పుడు ఏమైపోతుంది తెలుసా అంటే, అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? పాస్ట్ గురించి చింత, ఫ్యూచర్ గురించి వరి.
అవును.
పాస్ట్ గురించి ఆలోచనలు, ఫ్యూచర్ గురించి ఫ్యూచర్ ఏమైపోతుందో. ఇంకో విషయం ఏంటో తెలుసా? పాస్ట్ గురించి చాలా చింతిస్తారు, ఫ్యూచర్లో నేను అలా చేస్తా, నేను ఇలా చేస్తా, నేను అలా చేస్తా, నేను ఇలా చేస్తా అనుకుంటారు. ఆ రెండిట్లో ప్రజెంట్ మూమెంట్ని మొత్తం వేస్ట్ చేసేసుకుంటారు. కాబట్టి ఫ్యూచర్ ప్లానింగ్, పాస్ట్ గురించి వరి, రెండు ఆపేసి live in the present moment. ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న సమయాన్ని మీరు బెటర్గా యూటిలైజ్ చేసుకోండి. కాబట్టి ఇలా మనం ఒక హోల్ సమ్ అప్రోచ్ exams పట్ల తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంది. ఈ ఎగ్జామ్సే నీ జీవితం యొక్క దిశానిర్దేశం చేసే విధంగా వాళ్ళకి ఇది చేయకూడదు,
ఇదే ఏకైక లక్ష్యం నీకు ఇదే, మార్క్స్ తేవటం, హండ్రెడ్ పర్సెంట్ రావాలి.
అలా కూడా ఉండకూడదు. బట్ it is వాళ్ళు ఎందుకు చెప్తున్నారండి ఈ విషయం? ఎందుకంటే వాళ్ళు పిల్లలు బాగా ఉండాలనే కదా వాళ్ళు చెప్పేది. కాబట్టి ఈ సొసైటీ అలా నడుస్తుంది కాబట్టి వాళ్ళు అలా చెప్పగలుగుతున్నారు.
కాకపోతే అది ఫోర్స్ ఎక్కువైపోతుంది. సో దాంట్లో పిల్లలు ఎక్కువగా స్ట్రెస్ అయిపోవటం, డిప్రెషన్, అలాగే ఇంకా అగైన్ సూసైడ్ టెండెన్సీకి దారి దారవ్వటం ఇవన్నీ.
అందుకే మళ్ళీ ఈ విషయం గురించి మనం ప్రస్తావన చేస్తున్నాం. ఎలా, ఎప్పుడు, ఎవరితో ఎలా ఉండాలి అనేది తల్లిదండ్రులు కూడా నేర్చుకోవాలి. పిల్లలు కూడా it's all understanding each other. తల్లిదండ్రులు పిల్లల్ని అర్థం చేసుకుంటూ, పిల్లలు తల్లిదండ్రులను అర్థం చేసుకుంటూ. ఇప్పుడు ఎలాగో మన సొసైటీ థింకింగ్ మొత్తం సొసైటీని అయితే మార్చలేం కదండి. ఇప్పుడు ప్లేస్మెంట్ అవుతుంది అంటే వాళ్ళు టెన్త్ రిజల్ట్, తర్వాత మన సీజీపీ అన్నీ చూస్తారు. ఇప్పుడు కంపెనీ వాళ్ళకి చెప్పగలుగుతామా this is exam అంటే పరమార్థం కాదు ఇది, జస్ట్ ఒక లైట్గా తీసుకోవాలంటే వాడు వింటాడా?
అవును.
కాబట్టి మన మన సిస్టమ్ అలా తయారైపోయింది. కాబట్టి సిస్టానికి అనుగుణంగా అటు తల్లిదండ్రులు నేర్చుకోవాలి ఎలా పిల్లలతో ఉండాలో, ఇలా పిల్లలు కూడా దాన్ని ఆ ఫ్యాక్ట్ని అర్థం చేసుకొని తల్లిదండ్రులు ఏ ఎందుకోసం చెప్తున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. It's all about understanding, it's all about mutual cooperation and hard work.